సోదరులందరికీ నమస్కరించుకుంటూ, మరి ఈ రోజున విశాఖ కాపు జిల్లా నాయకులందరూ కూడా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సందర్భంగా ఒక రాష్ట్ర కమిటీ మీటింగు వైజాగ్లో ఫిబ్రవరి నెలల జరుపుకోవటం జరిగింది. ఆ రోజున మేమందరం కూడా ఒక డిమాండ్ రేస్ చేసాం. అన్ని పొలిటికల్ పార్టీస్కి ఆ రోజు మేము చెప్తాం జరిగింది. ఏమనగా, ఏ పార్టీలో అయితే మాకు అత్యధిక సీట్లు ఇచ్చి మమ్మల్ని గౌరవించుకుంటారో ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో అత్యధిక సీట్లు ఇచ్చిన పార్టీ ఏదైతే అవుతుందో దానికి మేము మరి మద్దతు పలుకుతాం, ఆ పార్టీకి పనిచేస్తామని చెప్తాం జరిగింది. మరి ఈరోజు గమనించినట్టయితే అన్ని పార్టీలు కూడా ఈరోజు ఇచ్చిన సంఖ్యను చూస్తే అత్యధిక సీట్లు ఈరోజు వైఎస్ఆర్సిపి పార్టీ ఇస్తాం జరిగింది. ముప్పై ఒక అసెంబ్లీ స్థానాలు మరి ఐదు ఎంపీ స్థానాలు ఇచ్చి మొత్తం రెండు వందలకి ముప్పై ఆరు సీట్లు ఇస్తాం జరిగింది. అంటే పద్దెనిమిది శాతం సీట్లు పర్సంటేజ్ సీట్లు మా కాపులకి కేటాయిస్తాం ఎంతో గర్వకారణం. మరి అలాగే కూటమి అంతా కలిపి చూసినట్టు అయితే కూటమిలో కేవలం కేవలం ఇరవై మూడు సీట్లు ఇచ్చి లెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఇస్తాం జరిగింది. అలాగే టీడీపీ పార్టీ చూస్తే చాలా బాధాకరం. మొత్తం కలిపి ఎమ్మెల్యేలు ఎంపీ సీట్లు కలిపి వారు ఇచ్చింది కేవలం పన్నెండు సీట్లు. అంటే వారి శాతం చూసినట్టయితే ఏడున్నర శాతం మాత్రమే ఇచ్చారు వారు. ఒక ఒకవైపు జగన్మోహన్ రెడ్డి గారు సామాజిక న్యాయం పాటిస్తూ ఉట్టి కాపులకే కాకుండా బీసీలకి మరి అణగారిన వర్గాలకి బడుగు బలహీన వర్గాలకి కూడా ఎక్కువ సీట్లు కేటాయించడం జరిగింది. ఒకేపు జగన్మోహన్ రెడ్డి గారు సామాజిక న్యాయాన్ని గౌరవించుకుంటూ ముందుకెళ్తుంటే ఇంకోవైపు సామాజిక న్యాయంకి తూట్లు పొడుస్తూ ఈరోజు చంద్రబాబు నాయుడు ఆయన సామాజిక వర్గానికి దినదిన అభివృద్ధి చెందేలా అత్యధికం సీట్లు ఇచ్చేసుకుని మరి ఎవరైతే గొప్పలు ఉన్నారో డబ్బున్న వాళ్ళకి ఈరోజు సీట్లు అమ్ముకుంటాం కూడా సంపన్నులకి సీట్లు అమ్ముకుంటాం జరిగింది. చంద్రబాబు నాయుడు సంపన్నులకి సీట్లు అమ్మేసుకున్నారు ఆయన.
వారి సామాజిక వర్గానికి ఈరోజు వైఎస్ఆర్సీపీలో వారి సొంత సామాజిక వర్గానికి కూడా ఏడు సీట్లు తగ్గించి మరి ఇవ్వాల్సి వచ్చింది సామాజిక న్యాయం కోసం. మరి ఈరోజు సీట్లు కేటాయింపు కూడా చూడమంటున్నారు. మరి విశాఖపట్నం జిల్లాకు వచ్చేటప్పటికి మొత్తం మూడు సీట్లు ఇస్తాం జరిగింది. ఒక ఎంపీ, మరి రెండు అసెంబ్లీ సీట్లు ఇచ్చి విశాఖ జిల్లాలో కాపులకు మాత్రం పెద్దపీట వేశారు వైఎస్ఆర్సీపీ పార్టీ. మరి ఈరోజు గమనించినట్టయితే ఎంపీ క్యాండిడేట్ ఒక మహిళ, తూర్పు కాపు బీసీ మహిళకి సీట్ ఇచ్చి ఎప్పుడూ ఎవరు చూడని విధానంగా ఈరోజు విశాఖపట్నం ఎంపీ అంటే అదేదో పెద్ద డబ్బున్నవాడు, పెద్ద మూట ఉన్నవాడు రావాలి అనుకునే సమయంలో ఒక తూర్పు కాపు బీసీ మహిళ, బాగా చదువుకున్న వ్యక్తి, ఒక ఎంపీగా అనుభవం ఉంది, బెస్ట్ పాలిటి పార్లమెంటేరియన్గా, అలాంటి వ్యక్తికి ఈరోజు సీట్ ఇచ్చి చాలా గౌరవించారు, బీసీ సామాజిక వర్గాన్ని గౌరవించారని కూడా మనం తెలియపరుస్తున్నాం.